Praise Lord. కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం. యేసు ప్రభువు ఆయన ఆరోహణముకు ముందు తన వారందరితో మాట్లాడుతూ, బాప్తిస్మిచ్చు యోహాను మీకు నీళ్లతో బాప్తిసమిచ్చాడు, కానీ కొద్ది రోజుల్లో మీరు పరిశుద్ధాత్మతో బాప్తిస్ము పొందుతారని చెప్పారు. మీరు పరిశుద్ధాత్మని పొందుకునేంత వరకు యెరూషలేమును విడిచి ఎక్కడికి వెళ్ళొద్దు. పరిశుద్ధాత్ముడు మీ మీదకు వచ్చిన తరువాత మీరు శక్తి పొందుకుంటారు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములలోనూ భూదిగంతముల వరకు సువార్త ప్రకటించమని ఆయన చెప్పి వెళ్ళిపోతారు. ఇదంతా మనం అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం మొదటి 8 వచనాల్లో చూడొచ్చు. ఆ తరువాత వారు బస చేసే ఆ మేడగదుల్లో స్తుతిస్తారు. ఇంటింట తిరుగుతూ రొట్టె విరుస్తూ ప్రార్థన చేస్తూ గడుపుతారు. అదంతా వారికి నచ్చింది. రెండో అధ్యాయంలో పరిశుద్ధాత్ముడు వారి మీదకు వస్తారు, శక్తిని పొందుకుంటారు. కానీ వారు మాత్రం యెరూషలేమును విడిచి ఎక్కడికి వెళ్ళట్లేదు. రెండో అధ్యాయం అయిపోతుంది, మూడో అధ్యాయం కూడా అయిపోతుంది, 4, 5, 6, చివరికి 7వ అధ్యాయంలో దేవుడు సౌలును రేపి ఎప్పుడైతే స్తెఫను మీదకి గొప్ప హింసను రప్పిస్తాడో అప్పుడు వారు ఈసారి చెదిరిపోతూ సంచరిస్తూ కూడా వాక్యం చెప్పారు. అంటే దేవునికి తెలుసు ఎప్పుడు శ్రమ కలిగించాలో, ఎప్పుడు ఒక మనిషిలో మార్పు తేవాలో. పాత నిబంధనలో కూడా ఇలాంటి సంఘటన ఒకటి ఉంది. దేవుని తలంపు ఏంటంటే, ఆయన ప్రేమించిన మన కోసం భూమిని ఇచ్చాడు. దాన్ని ఫలించి నిండించి మనం లోపరుచుకోవాలని ఆయన ఆశ. కానీ అప్పటి జనులు దానికి విరుద్ధంగా మనమంతా ఒక్క ప్రదేశంలోనే ఉండాలని అనుకొని ఆకాశం అంటేంత వరకు శిఖరం గల గోపురం ఒకటి కట్టుకున్నారు. కానీ మన దేవుడు ఎండిపోయిన చెట్టును చిగురింప చేయగలవాడు ఆయనే, చిగురించిన చెట్టును ఎండిపోచేయువాడు ఆయనే. వారి భాషలను తారుమారు చేసి భూమి అంతటా వారిని వ్యాపించేలా చేశాడు. ఈ సంఘటనను బట్టి చూస్తే మనం శ్రమ వచ్చినా ఆయన చిత్తం ఏమై ఉందో అని ఆయన మీదే భారం వేద్దాం. కుటుంబాలుగా ప్రార్థన చేద్దాం. శ్రమకాలాలు వచ్చినా ధైర్యం కలిగి ఉందాం. వాటి నుండి తప్పించమని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్ముడు మనకు తోడైయుండునుగాక. ఆమేన్.